Nirmal జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లకు ట్రాఫిక్ నియంత్రణ పరికరాలను జిల్లా ఎస్పీ జానకి షర్మిల అందించారు. ట్రాఫిక్ నియంత్రణను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు. దీని ద్వారా రోడ్డు ప్రమాదాలు అరికట్టడానికి, ట్రాఫిక్ సరళీకృతం చేయడానికి ఈ పరికరాలు ఎంతగానో దోహదపడతాయని ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్మల్ ఏఎస్పీ రాజేష్ మీనా, బైంసా ఏఎస్పీ అవినాష్ పాల్గొన్నారు.
ఈరోజు నిర్మల్ జిల్లాకి సంబంధించి ట్రాఫిక్ ఎక్విప్మెంట్ అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇవ్వడం జరిగింది. ఈ బ్లూ రేజ్, తర్వాత కొన్ని ప్రింటింగ్, అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసే ప్రింటింగ్ మెషిన్స్, తర్వాత కొన్ని కోన్స్, ట్రాఫిక్ రిలేటెడ్ ఐటమ్స్ అన్ని కూడా అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇచ్చాము. దీనివల్ల ట్రాఫిక్ నియంత్రణ మరింత సమర్థవంతంగా అవుతుంది అనేసి ఆశిస్తున్నాను. అలాగే అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ట్రాఫిక్ రిలేటెడ్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల ట్రాఫిక్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి వచ్చి రావడం వల్ల ఈ యాక్షన్ మేము తీసుకోవడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ఈ ట్రాఫిక్ రిలేటెడ్ మెటీరియల్ సప్లై చేయడం వల్ల ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బందులు తొలగి మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాను.